ఇది మా సిపి గారు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఆల్ పార్టీ మీట్ చేసి ఆయన లాస్ట్ ఇయర్ డిసిషన్ అయింది. రిలీజియస్ ప్రొసెషన్స్లో DJ is not permitted. Same stands even now. DJ is not permitted in any of the religious processions like this. So వాళ్ళు పెట్టుకునే స్పీకర్స్ ఏది పెట్టుకుంటున్నారో, as per the permitted noise pollution limits, that is. इस सारी ఈసారి మాకు ఇప్పుడు పాస్ లైన్ ఉంది, జనరల్ లైన్, ఈ టూ లైన్స్ ఉన్నాయండి ఇక్కడ. చిత్రా దర్గా దగ్గర టూ లైన్స్ ఉన్నాయి. ఇక్కడ ఈ బోనాలు లైన్ ఉంది. ఇక్కడ two lines this side Rocha Bazar దగ్గర general line and Bonalu line. Okay, బోనం తీసుకొచ్చే వాళ్ళకి. అండ్ ఇటు సైడ్ నుంచి ఇంకొక లైన్. Okay, so
From 12th or 13th we want to start, we started from 11th itself. So that morning నుంచి we will be ready. ఆ పొజిషన్ శుక్రవారం నాడే అన్ని పెట్టుకుంటే అదొక ఇమీడియట్ గా we can see that ready. Any short fall వస్తే ఈ రోజు కూడా వీల్
రాణిగారి నుంచి towards Paradise City, other side of the gate, అది ట్రాఫిక్ పంపిస్తారు. The need బేసిస్లో we will take the diversion by the canteen, తర్వాత Bata, like this Paradise City we will take care. అటువంటి క్లారిటీ ఏంటంటే అది బైబుల్ హౌస్, ఈ రెండు ట్రాఫిక్ పాయింట్లో అది గాంధీనగర్ ట్రాఫిక్ ఉంటుంది, అది చెప్పాలి.
ఇక్కడ.